నీ పిలిచిన వాడు ఎవరు? ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నంబర్ టూ, రెండవదిగా చూడండి, సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం రెండవ వచనం. సంఖ్యాకాండం పదకొండు రెండు.
జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొనినప్పుడు ఆ అగ్ని చల్లారెను.
చూసారా ఏం చల్లారింది? పైన ఫస్ట్ వర్డ్స్ చదవండి, ప్రాబ్లం ఏంటి అక్కడ?
జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా
జనులు
ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దాన్ని వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలేములో నొక కొనను దహింపసాగెను. జనులు ఈ మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొనినప్పుడు ఆ అగ్ని చల్లారెను.
Praise the Lord, హల్లెలూయా. అగ్నితో పిలువబడ్డాడు. ఇప్పుడు అగ్నిని ఏం చేస్తున్నాడు అంటే దేవుని కోపాన్ని చల్లారుస్తున్నాడు. ఎట్లా చల్లారుస్తున్నాడు? జనులు మోషేకు మొర్రపెట్టారు, మోషే యెహోవాకు మొర్రపెట్టాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ చల్లారిపోయే పరిస్థితి ఎవరి ద్వారా కలుగుతుందంటే మొర్ర పెట్టే వాని ద్వారా కలుగుతుంది. ఆమేన్. మన దేశం మీదకి ఉగ్రత రాకుండా ఉండాలంటే మనమందరము ప్రతిరోజు మొర్ర పెట్టాలా. ఎందుకంటే మన దేశంలో మనం చూస్తున్నాం రోజు ఏవేవి జరుగుతూ ఉన్నాయో వాటన్నిటిని బట్టి మనం వాట్సాప్లలో మెసేజ్లు పాసులు చేసుకుంటూ ఉండడం కాదు, మోకాళ్ళ మీద పడి దేవుని సన్నిధిలో ప్రాధేయపడాలి. కనికరించయ్యా, కృప చూపించయ్యా, మీ పౌరస్వరం మా దేశంలో వినిపించయ్యా అని దేశము కొరకు ఏడవాలి. అంతేకాదు, ఆయన కోపం, ఆయన ఉగ్రత, ఆ ఉగ్రత దినాన్న చల్లారిపోయేటట్టు చేయాలా.
అందుకే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. దేవునికి మొర్ర పెట్టడం అనేది చాలా అవసరం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మోషేని ఎట్లా పిలిచాడు? అగ్నిలో, అగ్ని ద్వారా. ఆమేన్. రెండవదిగా మోషే ఎటువంటి పరిచర్య చేశాడు? ఆమేన్, అగ్నిని చల్లార్చే పరిచర్య చేశాడు. దేవుని నామానికి మహిమ కల అంటే తీర్పుల నుండి తప్పించే పరిచర్య అని చెప్పాలా? ఏ పరిచర్య అది? ఆమేన్. దేవునికి స్తోత్రం. శిక్షల నుండి తప్పించే పరిచర్య అతడు చేయడం ప్రారంభించాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. అదే కాదు, మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి
యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను.
Praise the lord, హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తే ఇక్కడ అవి దహించు అగ్ని ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రార్థనకు జవాబు కూడా అగ్గితోటే ఇస్తున్నాడు. ఆమేన్. ఒక ఒక అద్భుతమైన అక్కడ సవాలు విసిరాడు. ఎవరు? ఏలియా. ఈ ఏలియా ఎవరంటే ప్రార్థనా యోధుడు. ఈయన ప్రార్థనాపరుడే. ఈ ప్రార్థనాపరుడు ఏం చేశాడంటే అక్కడున్న ఇశ్రాయేలును చూసి మనసులో వేదన పడ్డాడు, బాధపడ్డాడు. ఎందుకంటే దహించు అగ్ని అయ్యున్న దేవునిని వీరు పక్కన పెట్టి వీరు ఏం చేస్తున్నారు తెలుసా? అన్య దేవతల వైపు, అన్య ఆచారాల వైపు, అన్య సంస్థల వైపు వాళ్ళ మనసును తిప్పుకొని వాళ్ళ పద్ధతులు అనుసరిస్తుంటే ఇక వారి మధ్యలోకి వచ్చి అంటాడు, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్యలో ఉంటారు? యెహోవా దేవుడైతే ఆయనను సేవించండి, బాలు దేవుడైతే వాణ్ణి సేవించండి. కానీ రెండు తలంపులు వద్దు, రెండు ఆలోచనలు వద్దు, రెండు మార్గాలు వద్దు. ఉంటే ఒకే దాంట్లో ఉండండి, ఒకే దాంట్లో స్థిరపడండి. పడితే సంతోషం మనుషులను సంతోషపెట్టండి, లేకపోతే దేవుని సంతోషపెట్టండి. దేవుని సంతోషపెట్టాలా మనుషులను సంతోషపెట్టాలంటే కుదరదు అని డైరెక్ట్ చెప్పాడు. చెప్పి ఏమన్నాడు తెలుసా? సరే, యెహోవా ఎవరో బాలు ఎవరో మనము ప్రార్థన ద్వారా తెలుసుకుందాం. మనం ఏం చేద్దామంటే ఒక బలిపీఠాన్ని కట్టి బలిపశుని పెట్టి మీరు మీ దేవుని నామంలో ప్రార్థన చేయండి, నేను నా యెహోవా నామంలో ప్రార్థన చేస్తాం. ఆకాశము నుండి అగ్ని వచ్చి ఆ దహన బలిని ఏం చేయాలా? కాల్చివేయాలా. ఎవరైతే కాలుస్తారో వారే నిజమైన దేవుడు.
హల్లెలూయా. ఎవరైతే ప్రార్థనకు జవాబు ఇస్తారో వారే నిజమైన దేవుడు అని చెప్పి ఒక ఛాలెంజ్ విసిరాడు. ఆమేన్, హల్లెలూయా. మళ్ళీ ఒక కండిషన్ కూడా చెప్పాడు, అగ్గి కింద నుండి పెట్టొద్దు అన్నాడు, పైనుండే రావాలా. హల్లెలూయా అని చెప్పి, మీరు నాలుగు వందల యాభై మంది ఉన్నారు కదా, ఫస్ట్ మీకు ఛాన్స్ ఇస్తున్నాను, పొద్దు నుండి సాయంకాలం వరకు ఏం చేస్తారో చేసుకోపోండి అన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఇది జ్వాల కదా, ఇది బగ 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 మండుతూనే ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఇక వీళ్ళు చెయ్యాల్సినవన్నీ చేశారు, కానీ చివరికి జరిగింది ఏంటంటే, వాళ్ళు కోసి ఆ బలిపీఠం పైన పెట్టిన పశువు పైన ఈగలు దోమలు వాలుతున్నాయి, కానీ అగ్గి మాత్రం రాలే. ధూళి దుమ్మంతా, మాంసం ఎండిపోయింది అక్కడంతా, ఏమి రాలే. వీళ్ళకి వీళ్ళు ఇంకా అప్పుడే సాయంకాలం అవుతుంది, నైవేద్య బలిని అర్పించేటట్టు దేవుని సేవకుడు బయలుదేరి వస్తున్నాడు. హల్లెలూయా. ప్రార్థన ధూపం వేయడానికి వస్తున్నాడు. హల్లెలూయా. ప్రార్థించడానికి వస్తున్నాడు. హల్లెలూయా. అటువంటి సమయంలో వాళ్ళని ఏమంటాడు తెలుసా? వాడెక్కడైనా నిద్రపోతున్నాడేమో గంట కొట్టి లేపండి, వాడు నిద్రపోతున్నాడేమో గంట కొట్టండి లేస్తాడు, దూరంగా ఉన్నాడేమో అని ఒక్కొక్క మాట అంటుంటే ఒక్కొక్కడికి తట్టుకోలేక గాయాలు చేసుకొని రక్తాలు గాల్చి బాలా బాలా ఓ బాలా అని ఎగురుతున్నారట. బాలా లేదు, పాలు లేవు. హల్లెలూయా. సమయం అయింది సాయంకాలం. ఏయ్ మీ టైం అయిపోయింది, మీకు పొద్దున్నుంచి ఇచ్చిన సాయంత్రం వరకు ఇంకా ఊరికే కూర్చొని ఉండండి. ఆమేన్. సావడానికి సిద్ధంగా ఉండండి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం అని ఈయన బలిపీఠం కట్టాడు. హల్లెలూయా. ఈ ప్రార్థనా యోధులు ఎట్లుంటారంటే కట్టేవారుగా ఉంటారు. Praise Lord. అన్ని శిథిలమైపోయిన అన్ని కడతారు వాళ్ళు, వాళ్ళకున్న లక్షణమే అది. Praise Lord. ప్రార్థన కూడా ఏం చేస్తారంటే కడుతుంది. పడిపోయిన ఆ యొక్క ఆ బలిపీఠాన్ని కట్టాడు. కట్టి మంచి పశువుని తీసుకొని వచ్చి కోసి దాని మీద వేసి మళ్ళా ఆ పైగా నీళ్లు పోసి, రోషం చూడండి ఎట్లుందో. ఆమేన్. ఆయన దహించు అగ్ని అయితే కింద సేవకుడు రోషము కలిగిన సేవకుడు. హల్లెలూయా. ఆయన దహించు అగ్ని అయితే మనకేముండాలా? ఎంతమందికి ఉంది రోషం? అందుకే అన్న ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినాం. ఏం అది రోషం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్, హల్లెలూయా అని చెప్పి ఐదు నిమిషాలు కాదు, పది నిమిషాలు కాదు, ఇరవై నిమిషాలు కాదు, నేను అనుకుంటాను ఒక నిమిషం అట్లా ప్రార్థన చేశాడు. ఏమని చేశాడమ్మా?
యెహోవా అబ్రహాము ఇస్సాకు ఇస్రాయేల్ ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలీయుల మధ్య
యెహోవా అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేల దేవా, ఇశ్రాయేల మధ్య
నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడునై ఉన్నాననియు
నీవు దేవుడవై ఉన్నావని, నేను నీ సేవకుడనై ఉన్నానని, ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసి తినని
ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసితివనియు ఈ దినమున కనపరుచుము ఈ దినమున కనుపరుచుము.
ఈ దినమున నువ్వు కనుపరచు. ఆ ఆ
యెహోవా నా ప్రార్థన ఆలకించుము.
ఆ
యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగ చేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము.
ఆ ఆ ఆ ఆ ఆమేన్. ఆ
అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా
అతడు ఈలాగున ప్రార్థన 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 ఇది మొదలుకొని మీరు ప్రార్థన చెయ్యుచుండగా పైనుండి సమాధానం దేవుడు మీకు ఇచ్చునుగాక.
చేయుచుండగా
ప్రార్థన చేసినాక కాదు, ప్రార్థన చేస్తున్నప్పుడే. ప్రార్థనకి ఇంకా ముగింపు రాలేదు. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి అన్న అంతవరకు కూడా రాలేదు. అప్పుడే ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చింది. దేవుని బిడ్డలారా, ఆ గంధకమునంతటిని, ఆ దహన బలినంతటిని, ఆ బలిపీఠమునంతటిని బుగ్గి చేసి పడేసింది అంతే. కొట్టుకట్టుగా చప్పట్లు. హల్లెలూయా, ఆమేన్. ఏలియా గారి ఆశ ఏంటంటే బలి పశువు అంత కాలాల, కానీ దేవుడు దానికంటే మించి చేశాడు. అదే ఆయనలో ఉన్న గొప్పతనం. రోషంగా నిలబడితే అటువంటి చూస్తావు, రోషం తక్కువ బ్రతుకు బ్రతుకుతే ఏం చూడవు. ఏమన్నా ఏమన్నా వచ్చిందా, ఏమన్నా కనిపించిందా, నా గురించి ఏమనుకుంటున్నాడన్నా దేవుడు, నాకు కొంచెం చెప్తావా అన్నా, భరతనా చెప్పవా, ఆయన చేసుకోవచ్చా చేసుకోద్దా, ఈయన చేసుకోవచ్చా చేసుకోద్దా, ఈమెను చేసుకోవచ్చా చేసుకోద్దా, నువ్వు చేసుకుంటే నువ్వు చూసుకో. ఆమేన్. నీకు విశ్వాసం నేర్పించినాం కదా, విశ్వాసంలో నడిపిస్తున్నాం కదా, ఆ విశ్వాసాన్ని క్రియారూపంలో పెట్టుకో. ఆమేన్, హల్లెలూయా. నిన్న నా సంఘస్థులు ఎట్లుండాలనుకుంటానంటే ఏందబ్బా ప్రతిదీ కూడా చిన్నది కూడా సేవకునికి పోయి చెప్పుకొని అడుక్కోవడం ఎందుకు, మనం ప్రార్థన చేసుకొని దేవుని దగ్గర పొందుకుందామనే సేవకులు అన్న విశ్వాసులుగా మీరు మారాలన్న ఆశ. నా దగ్గరికి ఎట్లా రావాలంటే, అన్నా నిన్న జస్ట్ ఊరికి అట్లా ప్రార్థన చేస్తున్నానన్న ఇంకా అయిపోలేదన్న జవాబు వచ్చిందన్న దేవుడికి ఇచ్చేసాడన్న అంటే ఎంత బాగుంటుంది.
అన్న కనిపెట్టి ప్రార్థన చేయన్నా, నేను గురకగొట్టి నిద్రపోతానన్నా, నువ్వు బాగా ఉపవాసాలు ఉండి చిక్కిపో అన్నా, నేను బగ్గ తిని బాగా తిని అన్నట్టు ఉండొద్దు. హల్లెలూయా. నాతో కలిసి మీరు ఉపవాసాలు చెయ్యలేదు కాబట్టి మీరు అందరూ పాపులని నేనేం చెప్ప. అది దేవుడు నాకు ఇచ్చిన దర్శనం, దేవుడు నాకు ఇచ్చిన కృప. ఆ కృపలో మీరు కూడా వస్తారా అంటే కొంతమంది ఓకే అన్నారు, వచ్చారు. అంతే తప్ప ఇది దొబ్బుడు పనులు ఏం లేవు ఇక్కడ, బలవంతాలు ఏమి ఉండవు ఇక్కడ. ఒకవేళ నేను చెప్పి వచ్చినారనుకో, ఆమెన్ హల్లెలూయా, ఇరవై నా ఇరవై ఒక్క రోజులు అయిపోయే వరకు నన్ను ఎంతమంది తిట్టుకుంటారో. ఆయన చేసుకోవచ్చు కదా, మళ్ళా మాకు పెట్టాడు చూడు ఫిట్టింగు, చూడు ఎట్లా ఎట్లయిపోతున్నావు చూడు, కళ్ళు ఎట్లా తిరుగుతున్నాయి చూడు, ఈరోజు బిర్యానీ వాసన వస్తుంది చూడు, ఈరోజు ఎండు ముక్కలు అంటే నేనేం చేయాలా? అందుకే అన్నీ వద్దు మనకు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్న దేవుడు. సో ఏలుపు ఎక్కడి నుంచి వచ్చింది? అగ్నిలో నుండి. ఆయన తీర్పు ఎట్లా తప్పించాడు మోషే? అగ్నిని చల్లార్చి. మూడవదిగా ప్రార్థనకు జవాబు ఎక్కడి నుంచి వచ్చింది? ఆమేన్, అగ్నిలో నుండే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరిగా చెప్తున్నాను, ఇశ్రాయేలు నలభై ఏండ్లు అరణ్యవాసులుగా వారు ఉన్నారు. నలభై ఏండ్లు అడవిలో కాదు, అడవిలో చెట్లు శ్యామలు నీడ, అక్కడక్కడ కాలువలు, అక్కడక్కడ నీళ్లు, గడ్డి, పచ్చదనం అన్నీ ఉంటాయి. కానీ వీళ్ళు ఉన్నది ఎక్కడ? ఎడారి. చెప్పండి పక్కన వాళ్ళతో. అంటే ఒక మొక్క ఉండదు, ఒక చెట్టు ఉండదు, ఒక శామ ఉండదు, నీళ్లుండవు, ఏముండవు. Dry place, it's very worst place. ఎవరు కూడా పోవడానికి ఇష్టపడరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి ప్రాంతాల్లోనికి ఇశ్రాయేలుని దేవుడు నడిపించాడు నలభై ఏండ్లు. నాలుగు రోజులు కాదు, నలభై సంవత్సరాలు, ఫార్టీ ఇయర్స్. అయితే ఈ ఫార్టీ ఇయర్స్లో బ్యూటీ ఏంటంటే, ప్రభు పగలు వారికి మేఘస్తంభముగా, రాత్రి వారికి అగ్ని స్తంభముగా ఉండి నడిపించాడు వాళ్ళని. హల్లెలూయా. నడిపింపు కూడా అగ్నితోటే. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఒక దైవ సేవకుడు చెప్తున్నాడు నాతో, అన్నా, ఆత్మచేత నింపబడి, పరిశుద్ధాత్మ అగ్ని చేత నింపబడి మనం ఒక ప్రాంతానికి వెళ్తాం కదా, ఒక ప్రాంతం వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించామనుకో, అక్కడ పాటలు పాడామనుకో, అక్కడ ఆరాధన చేసి మనం వచ్చామనుకో, ఆ ప్రభావం కనీసం ఒక పది రోజులు ఉంటుందంట అక్కడ.
దయ్యాలు ఉండవంట ఆ ప్రాంతం అంతా కూడా, ఎందుకంటే మనం వచ్చిపోయి ఉంటాం కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. మనకు అర్థం కావడం లేదు ఈ సీన్ అంతా ఇంకా. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఎలీషా చెప్పినట్టు చెప్పాలి నేను కూడా, వీడి కళ్ళు తెరువు నాయనా. హల్లెలూయా. సిరియా వాళ్ళు వచ్చి అందరు చుట్టుకున్నారు కొండ చుట్టూ. సిరియా గుంపులో ఏమేమి మాట్లాడుకుంటున్నారో ఏలి అన్ని ఎలీషా అన్నీ చెప్పేస్తున్నాడు ఇజ్రాయెల్ రాజుకి. అది విని వీరందరూ జాగ్రత్త పడుతుంటే వాళ్ళకి అర్థం కాలేదు. శత్రువు పప్పులు ఉడకలేదని చెప్పండి. వాని పప్పులు ఉడకవు. ప్రైజ్లో ప్రార్థన పరునికి అన్నీ చెప్పేస్తాడు దేవుడు, ఏది మరుగు చేయడు. మనం ప్రార్థన చేయడం కా చెయ్యం కాబట్టి అన్నీ దెబ్బలే మనకు. సో ఆయనకు ఏలియా శిష్యునికి అన్నీ చెప్తున్నాడు దేవుడు. అప్పుడు ఒకరు చెప్పారు, అయ్యా వాళ్ళ దేశంలో ఒకడు ఉన్నాడు ఏలి ఎలీషా అని, యెహోవా ప్రవక్త, వాడికి అన్నీ తెలుసు, చెప్పేస్తూ ఉంటాడు. ఫస్ట్ వాడిని బుక్ చేసినామంటే పట్టుకున్నామంటే వాడు మనకు దొరికిపోతారన్నాడు. అట్లా అంటారా, పోండ్రా పోయి పట్టుకరా పోండ్రా అన్నాడు రాజు. ఇక అందరు వచ్చారు. ఆయన ఎక్కడైతే ఉన్నాడో, దేవునికి స్తోత్రం, ఆయన ఎక్కడున్నాడో తెలుసా? కొండపైన. ఎక్కడున్నాడు? ఈ ప్రార్థన యోధులందరూ ఎత్తైన స్థలాలలో ఉంటారు, లోయలలో ఉండరు వాళ్ళు. ఈ ఇరవై ఒక్క రోజులు ఆయనతో గడిపారు కదా, మీ రేంజ్ అంతా హైలో పెట్టాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఎత్తైన ప్రాంతంలో నివసిస్తున్నాడు ఈ యొక్క ప్రవక్త. ఎందుకంటే he is a man of prayer, ప్రార్థనా యోధుడు ఈయన కూడా. Praise the Lord. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? వీళ్ళు ఉదయాన్నే మొత్తం చుట్టుకున్నారంతా, రథాలతో వచ్చి చుట్టుకున్నారు అందరు కూడా, పెద్ద సైన్యం. ఏమేన్. ఈయన పొద్దునే లేచాడు, అసిస్టెంట్ లేచి అట్లా కిటికీలు తెరిచాడు, ఇట్లా తెరిచాడు, అంతే స్పీడ్గా మూసాడు. ఎందుకు? శత్రువులు అందరూ రెడీగా ఉన్నారు తీసుకుపోవడానికి. ఇంకా డోర్ తెరిస్తే ఇంకా డోర్ వాళ్ళే దొబ్బ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు వెంటనే వచ్చి అంటున్నాడు, అయ్యా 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 అయిపోయిందయ్యా, అందరు చుట్టుకున్నారయ్యా అంటే ఆయన ఏం చేశాడు? యెహోవా నా దేవ వీడి కనులు తెరువు అన్నాడు. ఏమన్నాడు? ఇది గుర్తుపెట్టుకోండి, నీవు ఒక గొర్రెపిల్ల మేకపిల్ల ఎడ్ల రక్తం కింద ఉన్నోడే మనోనేత్రాలు తెరవబడిన స్థితిలో చూస్తుంటే, కలవరి రక్తం క్రింద ఉన్న నీవు నేను ఇంకెంత చూడాలో ఒకసారి ఆలోచన చేయి. ఎట్లా చూడాలో ఆలోచన చేయి. భయపడే సమస్యలు, దిగులు పడే సమస్యలు, కృంగదీసే సమస్యలు, అర్థం కాని పరిస్థితులు నీకు ఉన్నాయనుకో, వెంటనే అనాల, ప్రభువా నా మనోనేత్రాలు బాగా తెరువు నాయనా, I want to see supernatural Lord. తెరువు నాయనా, ఇక్కడ ఎవరున్నారు, ఏం జరుగుతుంది, అసలు ఎందుకు ఈ రోగం ఎందుకు వచ్చింది, సమస్య ఎందుకు వచ్చింది, ఇబ్బంది ఎందుకు వచ్చింది, ఈ ఆటంకం ఎందుకు వచ్చింది, ప్రమాదం ఎందుకు వచ్చింది, ఒక్కసారి నా మనోనేత్రాలు తెరువు నాయనా అంటే తెరుస్తాడైనా.
పక్షపాతం లేదనకు. నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా దేవుడైనా ఎందుకు జరిగిందో ఏమోలే, అంత రాత, తలరాత, కర్మ, జీవి, ఇవన్నీ సోదే మాటలు మాట్లాడద్దు. నువ్వు విశ్వాసివి, నువ్వు అగ్ని జ్వాలవి నువ్వు. హల్లెలూయా, హల్లెలూయా. వాడి కళ్ళు ఎప్పుడైతే తెరవబడ్డాయో, ఇప్పుడు తెరవరా కిటికీ అన్నాడు. ఏం కనబడుతున్నాయి చెప్పాలి అందరు కూడా. గొర్రె మేక ఎడ్ల రక్తం క్రింద ఉన్న వాని చుట్టే అగ్ని రథాలుంటే, మరి కలవరి రక్తం క్రింద ఉన్న మన చుట్టూ ఎవరుంటారో ఒకసారి ఆలోచన చేయి. ఏమనుకున్నావు మన సెక్యూరిటీ అంటే? హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. వాళ్ళు నడుచుకుంటా ఏ పట్టణానికి పోయినా వాళ్ళను చూసిన వారు అందరూ అన్నారంట, భూమిని తలక్రిందులు చేయువారు ఇక్కడను వచ్చి ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. మనం ఫైర్ బ్రాండ్ మనం. ఆమేన్. ఆయన చుట్టూ అగ్ని రథాలు ఉన్నాయి, కానీ నువ్వు అగ్ని జ్వాలవి. ఎవడైనా నిన్ను తాకాడా కాలిపోతాడా అంతే. సాతాను ముట్టాడా అన్న గుండె మీద ఉందన్న, నెత్తి మీద ఉందన్న. ఊగుతా ఉంటే ఏమన్నా తెలుసా, సాతాన ఇంకా కొంచెం ఊపు, నాకు నిద్ర రావడం లే. అది జోలపాట పాడుతుందంట, ఏమి చేసుకోలేక. నిన్ను ముట్టాలన్న కానీ ముట్టలేదు. ఎందుకు? నువ్వు జ్వాలవి కాబట్టి, మండుతున్న జ్వాలవి కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎప్పుడు ఎట్లా ఫీల్ అవుతా తెలుసా, చీకటి శక్తులు వచ్చినాయి అనుకో, వాటిని అట్లా చూస్తా సీరియస్గా. ఎందుకంటే నేను కాదు చూసేది, నాలో ఉన్నవాడు చూస్తాడని. ఎందుకంటే బాప్తిజం తీసుకున్నవాడు క్రీస్తుని ధరించుకున్నాడని వాక్యం చెప్తుంది. మన చేతుల్లో ఆయన చేతులు, మన చేతుల్లో ఆయన చేతులు ఉంటాయి, మన ముఖములో ఆయన ముఖం ఉంటుంది. ఆయన నేత్రములు ఎటువంటివో తెలుసా? అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగిన వాడు. సాతాను అట్లా ఉర్మి చూడాలా. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మీరు కావాలంటే టెస్ట్ చేసి చూడండి, ఎవరైనా దయ్యాలు పడిన వాళ్ళ దగ్గర పోయి ఉర్మి అట్లా చూడండి, యేసు నామాలు మిమ్మల్ని చూడరు వాళ్ళు. ఎందుకు?
ఇవి ఆయన నేత్రాలు కాబట్టి, అగ్ని జ్వాలలు కాబట్టి. హల్లెలూయా. ఎవరా బాబు ఆయన కళ్ళలో కళ్ళు పెట్టి చూడాలంటే భయం వణుకొస్తుంది అంటారు. ఎందుకు? నువ్వు జ్వాలవి. పక్కన వాళ్ళని భుజం తట్టి చెప్పు, జ్వాలవి నువ్వు అని. హల్లెలూయా. సో నలభై ఏండ్ల యాత్ర నడిపింపు దేని ద్వారా జరిగింది? అగ్ని ద్వారా. హల్లెలూయా. రాత్రి వెలిగిస్తోంది, వేడిని పుట్టిస్తోంది. అందరు చెప్పండి, వెలిగిస్తుంది, వేడిని పుట్టిస్తుంది. ఉదయం ఏమో చల్లదనాన్ని ఇస్తుంది, ఎండవడ తగలకుండా. హల్లెలూయా. రాత్రి కాగానే వేడి. ఆమేన్. దేవునికి స్తోత్రం. అంతేకాదు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. చివరిగా ఆమేన్, శత్రువుకు స్వాస్థ్యానికి, శత్రువుకు స్వాస్థ్యానికి మధ్యలో అగ్ని స్తంభము నిలబడింది. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. తరుముతున్న శత్రువు స్వాస్థ్యాన్ని తాకలేకపోయాడు. తరుముతున్న శత్రువు ఆయన ప్రజల్ని ముట్టలేకపోయాడు. తరుముతున్న శత్రువు నాశనం చేయలేకపోయాడు. కారణం ఏంటంటే మధ్యలో ఏముంది? ఫైర్, ఫైర్, ఫైర్ పిల్లర్ ఉంది, అగ్ని స్తంభం ఉంది. హల్లెలూయా, ఆమేన్. పక్కన వాళ్ళతో చెప్పండి, అనవసరమైన భయాలు వద్దని. ప్రభువా నేను ఊరికి వెళ్తున్నాను, నా ఇంటి చుట్టూ అగ్ని కంచెను వేసాయి. ప్రభువా నా పిల్లలకు స్కూల్కి వెళ్తున్నారు, అగ్ని కంచెను చుట్టేసాయి. ప్రభువా అగ్ని కంచెను చుట్టేసి అంటే వేసేస్తాడు అంతే. హల్లెలూయా. శత్రువులు పిచ్చి కుక్కలా తిరగాల్సిందే, వాడు దగ్గరికి రాడు. వాడు కుక్క, వాడు కుక్క. అందుకే గొలియాదు అంటాడు, నేనేమైనా కుక్కనా అన్నాడు. గొలియాదు అంటే సాతాను, బెదిరిస్తాడు అంతే, వాడు ఏం చేయడు, వాడు కుక్క. ఆమేన్, హల్లెలూయా. మన చేతిలో ఓడిపోయిన కుక్క. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కుక్కను మొక్కుతున్నామో చూసుకో. ఆమేన్, హల్లెలూయా. దేవుని గొప్ప చేయరా అంటే సైతాను సైతాను అన్నా, చీకటి శక్తులన్నా, శాతబడన్నా, ఆ బడన్నా, ఈ బడి అంటే పరిశుద్ధాత్మ బడికి రా, అన్నీ పోతాయి. హల్లెలూయా. కాబట్టి ఆత్మదేవుడు చెప్తున్నాడు, అగ్ని అయ్యున్న దేవుడు నిన్ను జ్వాలగా చేసి నడిపిస్తున్నాడు. పిలుపు అగ్నిలో నుండి, కాపుదల అగ్నిలో నుండి, నడిపింపు అగ్నిలో నుండి, జవాబు అగ్నిలో నుండి. హల్లెలూయా. కార్యాలు కూడా అగ్నిలో నుండే. ఆమేన్. సంఘాన్ని దేంతో నింపాడు తెలుసా?
దేంతో నింపాడు? దేంతో నింపాడు? ఒక్కొక్కరి తల మీదకి ఏం రాలిందట? Praise Lord. Holy Spirit fire బ్రాండ్గా మన మీదకి దిగి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు అగ్ని జ్వాలై ఉన్నాడు. ఇంకా ఆత్మతో నింపబడకుంటే ఇదే అనుకూల సమయం. ప్రార్థన చేయి, నీ ఆత్మ నాకు కావాలయ్యా, ఆత్మ నాకు కావాలయ్యా, ఆత్మ నాకు కావాలయ్యా, ఈ ఏడుపే ఉండాలయ్యా. నిన్ను తన ఆత్మతో నింపుతాడు. ఆ ఆత్మ బలమైన కార్యాలు నీ ద్వారా చేస్తాడు, నీ ద్వారా జరిగిస్తాడు. కాబట్టి సిద్ధపడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇరవై ఒక రోజుల ఉపవాస ప్రార్థనలో దేవుడు నిన్ను, నీ యొక్క మంటను ఇంకా రేపేశాడు. నీ మంట ఇంకా రేపబడింది. నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ ఇంటిని నీ ఇంటిని కాల్చాలా, నీ రక్త సంబంధులను కాల్చాలా. ఆమేన్, హల్లెలూయా. నీ బంధుమిత్రులను కాల్చాలా, నీ ప్రాంతాన్ని కాల్చాలా, నీ రాష్ట్రాన్ని, దేశాన్ని, సంఘాన్ని, ప్రపంచాన్ని కాల్చాలా ఆ అగ్నితో. ఆమేన్. మాలిన్యాన్ని తొలగించేది అమూల్యమైన విశ్వాసాన్ని తో నింపేది అగ్గి. హల్లెలూయా. కాబట్టి ఈ అగ్నితో మనం సహవాసం చేస్తున్నాం. కాబట్టి మనం కూడా అగ్నిలాగా నిలబడాలా, నిప్పులాగా ఉండాలి మనం. హల్లెలూయా. ఎవరు మనము? నిప్పు, మండుతున్న నిప్పు. ప్రైజ్ లార్డ్. ఉట్టుట్టి నిప్పులు కాదు. Praise Lord, హల్లెలూయా. ధూపం వేయాలంటే ఏముండాలా? దాంట్లో నిప్పు ఉండాలా. నిప్పున్నప్పుడే ధూపం అనేది పోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది ఒట్టి దీపములు ఉంటాయి, అది ఒట్టి దీపాలు పనికిరావు, గాలి వస్తే పోతాయి. ఆమేన్. ఇది మండే దీపంగా ఉండాలి, అనేకులకు ఆశీర్వాదకరమైన దీపంగా ఉండాలి. అట్టి కృపలతో దేవుడు నింపును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం. ఇంతవరకు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. మమ్మల్ని దహించు అగ్నివైన దేవుడుగా మీరు మాతో ఉండి ప్రభా, మమ్మల్ని ప్రభువా జ్వాలలుగా మీరు చేసినందుకు మీకు వందనాలు. నానా, ఎప్పుడు మాలో మండు మంట మండుతూనే ఉండాలి ప్రభా. మేము ఎప్పుడు మండేవారిగా ఉండాలి ప్రభా. కేవలం ఇరవై ఒక్క రోజులే కాదు నాయనా, ప్రతిరోజు మండుతుండాలి, మండుతుండాలి, మండుతుండాలా. ఈ మంటను పది మందికి తగిలిస్తూ ఉండాలి ప్రభా, పది మందిని వెలిగిస్తుండాలి ప్రభా, పది మందికి వెలుతురిస్తుండాలి ప్రభా, పది మందికి నడిపిస్తుండాలి ప్రభా. అటువంటి రీతిగా మమ్మల్ని తయారు చేయండి. మీ కృప మాకు అందించండి అయ్యా.
మీ పిలుపు అగ్నిలో నుండి నాయన తండ్రి, మీ నడిపింపు అగ్నిలో నుండి నాయన, మీ జవాబు అగ్నిలో నుండి ప్రభా నాయనా, మీ కార్యాలు అగ్నిలో నుండి ప్రభా నాయనా, మీ తీర్పు కూడా అగ్నిలో నుండే ఉంది ప్రభా. కాబట్టి మీ కృప మాకు దయచేయండి నాయనా. Help me, help us Lord నాయనా, మాకు సహాయం చేయండి నాయనా. మండుతూ మేము బ్రతకాలి ప్రభా, మండుతూ బ్రతకాలయ్యా. ఎప్పుడు ఎంత ఎక్కువగా ఎండుతామో అంత ఎక్కువగా మండుతామని మీరు మాకు నేర్పిస్తున్నారు తండ్రి. అటువంటి స్థితిలో మేము ఉండులాగున మీ కృప దయచేయండి తండ్రి. మీ కృపలతో నింపి నడిపించండి. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. God bless you.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.